Hi guys, hello everyone, welcome back to my channel Manishvish. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. సో ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక చిన్న వ్లాగ్ షూట్ చేశాను. మార్నింగ్ మా ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నుంచి మా ఆయన వచ్చిన దాకా ఏం వర్క్ చేస్తాను అనేది ఒక చిన్న వ్లాగ్, చిన్న చిన్ని బిట్స్ లాగా యాడ్ చేసి అన్నీ ఒక వీడియో లాగా అయితే పెట్టాను అనమాట. అంటే ఒకటే రోజుది, డిఫరెంట్ డిఫరెంట్ డేస్ది కాదు, వన్ డే వ్లాగ్ అనమాట ఇది. సో జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో వ్లాగ్ అయితే అయిపోతుంది. సో ఎవ్రీడే ఇదే వర్క్ ఉంటుందా అంటే ఉంటుంది, బట్ దీంతో పాటు ఇంకొన్ని వర్క్స్ కూడా యాడ్ అవ్వచ్చు. బట్ ఈరోజు ఆ వర్క్స్ అన్ని ఏం యాడింగ్ లేకుండా జస్ట్ ఇంట్లో డైలీ ఏం చేస్తాను, ఎలా చేస్తాను అనేది మాత్రమే షూట్ చేశాను అనమాట. Just watch and enjoy.
So మా ఆయన వెళ్ళిపోగానే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్ కొంచెం స్పీడ్గా నిండిపోతుంది. అండ్ దాంతోపాటు రెండు గడపలు సైడ్ కూడా ముగ్గు వేసాను అనమాట. ఇప్పుడు రెండు గడపలు అయినాయి. అండ్ తర్వాత మా చెట్లు ఎలా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయా లేదా అనేది ఈ వ్లాగ్లో కొంచెం షూట్ చేశాను. దాని తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేసి మొత్తం గ్యాస్ బండ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. క్లీన్ చేసేటప్పుడు రోజు అక్కడ మెస్సీగా కనిపిస్తుంది, ఎందుకు అంటే ఆయిల్ ప్యాకెట్స్, నెయ్యి ప్యాకెట్స్ అలా గిన్నెలోనే ఉండిపోతున్నాయి కానీ అవి టిన్లోకి పోయట్లేదు అని చెప్పేసి ఈ రోజు ఆ పని పెట్టుకున్నాను. సో ఆయిల్ అంతా ఒక గిన్నెలోకి టిన్లోకి వేసేసి ఇంకా ఆయిల్ వస్తూ ఉంటుంది కదా, అది ఇంకొక టిన్లోకి అలా పెట్టేశాను. నెక్స్ట్ నెయ్యి నెయ్యి ప్యాకెట్ కూడా ఉంది, ఓపెన్లో ఉంది అని చెప్పేసి దాన్ని కూడా ఒక డబ్బాలోకి అయితే పోసేసాను. కొంచెం ఉంది ఇంకా రావట్లేదు అని చెప్పి పొయ్యి మీద పెట్టి అక్కడ వాషింగ్ మిషన్ నిండిపోతుంది అని చెప్పి అక్కడికి వెళ్ళాను. ఈ లోపు చూసారా ఎంత ప్రమాదం జరిగిపోయిందో, పొగలు కూడా వచ్చేసింది అనమాట. వచ్చి గబగబా ఆపేసి అక్కడ చీమలు వస్తున్నాయని చెప్పేసి చాక్ పీస్ గీసేసి ఇంకా మళ్ళీ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. నిజంగా నేను కన్నా రాకుండా ఉంటే ఇంకా పెద్ద మంటలే వచ్చాయేమో, అంత ప్రమాదం తప్పిపోయిందనమాట. ఈరోజు చేసిన ఘనకార్యం అది. సో ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసేసాను. నెక్స్ట్ ఆ గిన్నె అంతా ఎలా మాడిందో చూపించానుగా ఇందాక, అదంతా డైనింగ్ హాల్లో పెట్టేశాను ఫ్యాన్ వేసి. ఇంకా దాంట్లో ఉన్న నెయ్యి అంతా కూడా వంచేసి ఇక మిగతా బండలన్నీ క్లీన్ చేస్తుంటే ఇదిగో ఈ బీరకాయలు బయటపడ్డాయి, బాగా బూజు పట్టేసినాయి అనమాట. సో ఇంకా అలాంటివన్నీ తీసేసి ఇంకా అంట్లు తోముదామని అంట్లు తోమే బుట్టలో ఉన్న గిన్నెలన్నీ కూడా ముందు సర్దేశాను అనమాట. తర్వాత ఇంకా అంట్లు తోమడం అయితే స్టార్ట్ చేశాను. నేను ఏదైనా వర్క్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ చెప్పకపోవడానికి కారణం ఇదే అనమాట. పక్కన వ్లాగ్స్ కానీ ఏదో ఒక ఫన్నీగా షోస్ కానీ చూస్తూ వర్క్ అయితే చేసుకుంటూ ఉంటాను. అప్పుడే నాకు త్వరగా వర్క్ అయిపోయినట్టుగా ఉంటుంది అండ్ కొంచెం చెయ్యాలి అని కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. నాలాగా మీరు కూడా ఎవరన్నా ఉన్నారో లేదో కామెంట్ చేయండి. అంత పని చేసిన తర్వాత నాకు కొంచెం కడుపులో ఏదోగా ఉంది అని చెప్పి బటర్ మిల్క్ ఆల్రెడీ కొనుక్కున్నాము స్మార్ట్ బజార్లో. సో అదైతే తాగేసాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉన్నాం కదా, చల్లగా ఉంది, హ్యాపీగా తాగేసాను. ఇంకా ఇల్లు ఉడవడం అయితే స్టార్ట్ చేసేసి ఇల్లు కూడా ఊడ్చేసాను. తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి ఆల్రెడీ బట్టలు అయిపోయి ఉన్నాయి, టూ టైమ్స్ వాష్ చేసేసినాయి అనమాట. సో ఇంకా డ్రైలో వేయాలి. ఇది ఏంటంటే అందరికీ తెలుసు కదా, సెమీ ఆటోమేటిక్. సో ఒకేసారి డ్రై అయితే అవ్వవు, తీసి పక్క డ్రైలో అయితే కన్ఫామ్గా వేసుకోవాలి కదా. ఇంకా మా వాషింగ్ మిషన్ గురించి ఎవరైనా చూసుండకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో వాషింగ్ మిషన్కి సంబంధించిందంతా కూడా మీకు లింక్ పెడతాను. సో చూడండి, చాలా బాగుంటుంది ఈ వాషింగ్ మిషన్. మేము ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుండి ఇదే చేస్తున్నాము అండ్ ఎటువంటి రిపేర్ అయితే రాలేదనమాట ఈ వాషింగ్ మిషన్కి. సో అలా డ్రైకి వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ టైమర్ పెట్టామంటే అయిపోతుంది. సో ఇంకా అవి తీసి డైరెక్ట్గా నీడలో అయినా ఆరేసుకోవచ్చు, బట్ మాకు ఎండ వస్తుంది కదా, సో అందుకని ఇంకా ఎండలో అయితే ఆరేసి క్లిప్పులు పెట్టేశాను అనమాట. చాలా క్విక్గా అయిపోతుంది బట్టల పని ఇక్కడికి వచ్చిన తర్వాత. అవి అయిపోయిన తర్వాత ఇక వచ్చి రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఇంతకుముందు టూ రైసెస్ అయ్యేవి, మా ఆయనవి మిల్లెట్స్, నావి బ్రౌన్ రైస్. ఇప్పుడు ఇద్దరం కలిసి బ్రౌన్ రైసే తింటున్నాము. ఈ రైస్ ఉడికే లోపు నేను వెజ్జెస్ కూడా కట్ చేశాను. బీరకాయ ఉంది కదా పాడవుతుందని చెప్పేసి కట్ చేసేసి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అండ్ వాటితో పాటు కొంచెం పచ్చెనగపప్పు అండ్ ఉప్పు మెయిన్గా అండ్ కొంచెం పసుపు కూడా వేస్తానన్నమాట. అన్నీ కలిపి కుక్కర్లో పెట్టేటప్పుడు కొంచెం వాటర్ కూడా పోసేసి పెట్టేస్తాను అనమాట. అవి విజిల్స్ వస్తూ ఉంటాయి. ఈలోపు నేను కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకు అవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసి ఇంకా మా ఆయనకి స్నాక్స్ కోసం కీరా ఉంది, సో అది కట్ చేశాను. ఇంకా సరిపోదని చెప్పి కొంచెం క్యారెట్ కూడా కట్ చేసి నేను కూడా తిన్నాను రెండు ముక్కలు. ఇప్పుడు ఆ గిన్నె మాడిపోయింది కదా, సో మా ఆయనకి స్నాక్స్ బాక్స్ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత ఆ గిన్నెలో కొంచెం ఉప్పు వేసి నానబెట్టాను అనమాట మరకపోవడానికి. తర్వాత వడియాలు వేగిద్దామని చెప్పేసి ఆయిల్ అయితే వేసాను. సో అప్పడాలు అండ్ వడియాలు అనమాట. వడియాలు ఎలాంటివి అంటే మీరు అందరూ చూసుంటారుగా, ఎగ్జిబిషన్స్లో పెద్ద పెద్ద వడియాలు ఉంటాయి. సో అవి తెచ్చుకున్నాము. అవి చిన్న చిన్న పీసెస్ చేసి నేను అవే వేగిస్తూ ఉంటాను అనమాట ఎవ్రీ టైము. సో ఇంక ఇవి తప్పితే ఇంట్లో ఏమి లేవు. అవన్నీ వేగించిన తర్వాత ఇంకా మా ఆయన వచ్చాడు, అన్నం తినేసాము. రెస్ట్ తీసుకున్న తర్వాత షూట్ చేసిన బ్లాగ్ అనమాట ఇది. సాయంత్రం అయింది అప్పటికి. ఇంకప్పుడు బట్టలన్నీ కూడా తీసేసి వాషింగ్ మిషన్ ఉంటుంది కదా, సో అప్పటిదాకా ఆరబెట్టేస్తాను అనమాట. లోపల తేమ అదంతా పోతుంది. ఇంకా సాయంత్రం అయిన తర్వాత వాషింగ్ మిషన్ మొత్తం క్లోజ్ చేసేసి దానికి కవర్ అలాగే ఉంటుంది, జిప్ కవర్. జిప్ ఓపెన్ చేసి వేస్తూ ఉంటాను బట్టలు. పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ జిప్ వేసేస్తాను అనమాట.
అంత అంత పకడ్బందీ చేసినా కూడా వర్షం వచ్చినప్పుడు ఫుల్గా తడిచిపోతుంది. సాయంత్రం అయింది కాబట్టి మార్నింగ్ విండోస్ ఓపెన్ చేస్తాను, అది అందరికీ తెలుసు. సో సాయంత్రం అయింది కాబట్టి విండోస్ అన్ని క్లోజ్ చేసేసి లైట్స్ అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు దాకా వీడియో ఎడిటింగ్ అయితే చేశాను. టైం నైన్ ఫిఫ్టీన్ అయిందనమాట. యాక్చువల్గా ఈ టైం కల్లా పెట్టేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. చూద్దాము, వీడియో సేవ్ అయ్యేదాన్ని బట్టి ఇప్పుడు పెట్టాలా రేపు పెట్టాలా అనేది ఆలోచిస్తాను. ఇప్పుడే మా ఆయన అయితే వచ్చాడు. ఇంకా నేను టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, గోధుమ రవ్వ ఉప్మా. ఇంకా ఇదిగోండి ఇక్కడ బట్టల కుప్ప అస్సలు మడతనే వేయలేదనమాట. ఇంకా బట్టలు కూడా మడతేయాలి. ఈరోజు పని అయితే అస్సలు అవ్వలేదు. ఉప్మా చేయడం అయితే అయిపోతుంది, మగ్గుతుంది అనమాట.
సో గైస్, వీడియో అయితే చూసారు కదా, చాలా సింపుల్ బ్లాగ్. డైలీ ఎలా ఉంటాను ఏంటి అనేది ఒక బ్లాగ్లో ప్రజెంట్ చేద్దాము అని చెప్పేసి తీసాను వీడియో అయితే. నచ్చిందా మీకు? నచ్చిందనే నేను అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో చివరి వరకు చూస్తుంటే ఒక్క లైక్ చేయండి మర్చిపోకుండా. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please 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 subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఉంచుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి ఫుడ్ ఐటమ్స్, మంచి మంచి డ్రింక్స్, హెల్దీ డ్రింక్స్ ఇవన్నీ కూడా మీకు త్వరలోనే పెట్టబోతున్నాను. సో ఇలాంటివన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఉంచుకోండి. Thank you so much for watching this video. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్ బాయ్.